ముక్కలు చెప్తాను, ఎన్నో ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, ఎన్నో ముక్కలు, లెక్కలేనన్ని ముక్కలు చెప్పాను కదా. ఎన్ని ముక్కలు? లెక్కలేని ముక్కలు చెప్తున్నాను. ఎన్నో ముక్కలు ఆయన జేబులో వేస్తున్నాను. నువ్వు అట్టే చూడాలి బాబు, ఏవి తీసినా కానీ నీకు చూపించే తీసుకుంటాను. Okay right. అబ్రకదబ్రా జబ్రకబ్రా. ఎన్నో పేపర్ ముక్కలు చెప్పి హరీష్ కదా, హరీష్ గారి జేబులో వేస్తున్నాను. ఓకే, పెన్ ఇస్తారా మీ పెన్ను, లేకపోతే నా పెన్ తీసుకోవాలా? నా పెన్ తీసుకోవాలా?
పెన్ లేదు మా దగ్గర.
ఓన్లీ పెన్ మాత్రమే తీసుకున్నాను. రైట్. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం, మంత్రం వేసుకుంటున్నాను. మంత్రదండ మంత్రదండాన్ని.
అక్కడ.
One two three, yes, close up. ఇటు ఎటు చూడు, నువ్వు అటు చూడు బాబు, అట్టే చూడు. నీకేమి నీ జేబులోకి వెళ్ళి ఏ వెళ్ళినా కానీ నీకు చూపించే తీసుకుంటాను. ఓకేనా? Right, come on, yes, right right. నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను, నా పెన్ తీసుకుని నా నా పెన్ను నా జేబు పెట్టుకున్నాను. Okay right. ఎన్నో ముక్కలు హరీష్ గారి జేబులో వేశాను, పేపర్ ముక్కలు మేము ముందే లెక్కలేని ముక్కలు చెప్పి చిన్న చిన్న ముక్కలు చేసి వారి జేబులో వేశాను. ఓకే, ఆ పేపర్ ముక్కలు తీసి చూపిస్తాను, ఏమవుతాయి, ఏం ఏం జరుగుతుంది అనేది చూడండి. మీకు అందరికీ నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, చూసిన తర్వాతనే. మీకు నచ్చలేదనుకోండి అందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఎందుకంటే ఆ మాట ఏం చెప్తున్నా అంటే మీకు మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా నచ్చితేనే చప్పట్లు కొట్టండి, లేకపోతే అందరు కలిసి నన్ను కొట్టచ్చు.
టీ షర్ట్ వీడు కూడా ముందుకు వచ్చుతా.
ఓకే, thank you. నా యొక్క పరిచయం కూడా చేసుకుంటాను. ప్రొఫెషనల్ మెజిషియన్ అండి. నా పేరు కొండ యాదగిరి, ఇక్కడ జవహర్ నగర్ వాస్తవ్యం, హైదరాబాద్. నా phone number nine six five two one triple six nine four, nine six five two one triple six nine four. నా పేరు కొండ యాదగిరి.
రెండోసారి చేయటము ఒకసారి బంతి అది చేస్తే పట్టుకురా
నేర్చుకునే ఆసక్తి గలవారు రేపు కూడా చూడవచ్చు. మూడు వందల రోజుల మూడు గంటల ప్రదర్శన ఇచ్చే కెపాసిటీ నడిపిస్తారు. మరి ఇప్పుడు హరీష్ గారి జేబులో ఉన్న ముక్కలు తీసి
బాగా
తీస్తూ మీకు చూపిస్తూ కింద పడేస్తాను. అరే ఏంటి ఫెయిల్ అయిపోతున్నాయి? నేను జేబులు ఎందుకు చెక్ చేసుకుంటున్నా అంటే తెలుసా అండి, మొన్న మా ఇంట్లో దొంగతనం అయింది. ఇక్కడ పార్క్ దగ్గర ఇక్కడ దొరికిండి అనుకోకుండా. ఈయననే తీసుకుంటే డౌట్తో వెతుక్కుంటున్నాను. ఒకవేళ దొరికితేనేమో దొంగ, లేకపోతే దొరనే అనకూడదు అట్లా. కానీ అనుకోకుండా పిలవగానే వచ్చాడు. అరే ప్లీజ్ దయచేసి చేతులు పట్టుకోవద్దు బాబు, ఫెయిల్ అవుతున్నాయి కదా. ఒక యాభై వేలు తీద్దాం అనుకున్నానండి ఆ జేబులో. చేతులు కట్టుకుంటే మాత్రం ఫెయిల్ అయిపోతాయి. One minute sir, one minute. అరే సార్ మీరే చేతులు కట్టుకుని చేతులు వదిలిపెట్టాలి, ఫెయిల్ అయిపోతున్నాయి కదండి. ఎన్నో ముక్కలు ఇవన్నీ రూపాయల నోట్లు తయారయ్యేటి అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి ఎందుకు అని నేను చూస్తున్నా. ప్లీజ్ సహకరించాలి.
జోబు జోబు కనబడాలి కదా. అది okay, right, very good.
Very good, okay okay, thank you sir. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి. ఇతను మా ఇంట్లో దొంగతనం చేసిండేమో అని డౌట్ పట్టి ఇక్కడ దొరికించుకున్నానమ్మా. జేబులు చెక్ చేస్తున్నాను, దొరికితే దొంగ లేకపోతే దొరనే కదా, దొరికితేనే. అందుతున్నాయండి
ఏం సార్ ఏమనిస్తున్నాయి?
నోట్లు, రూపాయలు జారిపోతున్నాయి. ఎందుకు జారిపోతున్నాయి అంటే మీరు ఎవరైనా చేతులు కట్టుకుంటే పోతాయి. చేతులు కట్టుకోవద్దు. అరే బాబు
ఏ పిసినోడు పిసినట్టే ఉంది.
పట్టుకో అయ్యా, పట్టుకో పట్టుకో బాబు, ఇట్లా పట్టుకో, ఇట్లా చూపెట్టు, అట్లా చూపెట్టు, అట్లా. ఇంకే ఇంకేమైనా వెళ్తే sir one minute one minute, ఇంకేమైనా వెళ్తే ఏమో చూద్దాం.
నా మటలు పర్సేదే ఏ నాకు మిస్ అయ్యా తాత వెయ్యి రూపాయలు.
ఇంకా ఓపిక పట్టండి. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయండి, సహకరించాలి. చేతులు కట్టుకోవద్దు సార్. One minute. Harish అక్కడ చూడయ్యా, నువ్వు ఇట్లా పట్టుకో ఖాళీ అంతే. ఇంకెళ్ళినా కానీ అన్నీ నీకే ఇస్తా. ఒక యాభై వేలు తీసిద్దాం అనుకున్నానయ్యా మీకు.
మాకు కూడా తీస్తారా?
Thank you thank you అమ్మా.
కష్టాల్లో ఉన్నా సార్.
అరే అరే అందింది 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 అందింది.
రెండు వందలు, రెండు వందలు.
అంతే, క్లాప్స్ కొట్టాలి, అందరు క్లాప్స్ కొట్టాలండి, గట్టి కొట్టాలి. పట్టుకో హరీష్, పట్టుకో. ఇది ఇంకేమైనా వెళ్తాయేమో అని ప్రయత్నం చేస్తున్నా, దొరుకుతలేవు, జారిపోతున్నాయి. అమ్మ మీరే చేయి కట్టుకున్నారు, పోయినాయి అన్నీ పోయినాయి పో మొత్తం.
ఆ, చే- చేలు చేలు కట్టుకోవచ్చు.
Thank you. నమస్తే అన్న. నమస్తే సార్. మా చాలా చాలా బాల్యమిత్రులు, చాలా సారు ఉపాధ్యాయ సారు టీచర్, ప్రధాన ఉపాధ్యాయులు చాలా నుంచి నన్ను గుర్తుపడతారు. Thank you sir. One minute one minute one minute. ఇంకేమైనా వెళ్తాయేమో చెక్ చేస్తున్నా కానీ అంత లేవు, జారిపోయినాయి. ఓకే సార్, నా యొక్క పరిచయం మళ్ళీ ఒకసారి.